విలేజ్ క్లినిక్స్ Jagan హయాంలో చాలామంది గుర్తుండే ఉండుంటాయి. ఎందుకంటే Jagan పేరు చెప్పగానే గుర్తొచ్చేవి రైతు భరోసా కేంద్రాలు, వాలంటీర్లు, సచివాలయాలు, విలేజ్ క్లినిక్లు ఇవే. అయితే ఇప్పుడు అవన్నీ మార్చేస్తున్నారు కాబట్టి ఇప్పుడు విలేజ్ క్లినిక్స్కి మించి ఇక ఇంటింటికి వైద్యం అనే కాన్సెప్ట్ తీసుకురాబోతున్నారట. త్వరలోనే ఇంటింటికి వైద్యం అనే ఆ కాన్సెప్ట్ అందుబాటులోకి రాబోతోంది. దీనికి సంబంధించిన కార్యాచరణ ప్రారంభించింది. అయితే ఇది గతంలో ఈ విలేజ్ క్లినిక్లు ప్రారంభించడానికి కూడా అప్పట్లో చర్యలు తీసుకున్నారు. అయితే అది ఎన్నికలు రావడంతో పూర్తిగా ఆగిపోయింది అనేది. కానీ ఒక మంచి కార్యక్రమం కాబట్టి అది Chandrababu గారు ఇప్పుడు అటువంటిదే సేమ్, కాకపోతే పేరు ఏమన్నా మారుస్తారేమో అంతే, దాన్ని తీసుకురాబోతున్నారట. గతంలో వైసీపీ విలేజ్ క్లినిక్ని ఏర్పాటు చేయాలని నిర్ణయించుకుంది. ప్రతి గ్రామంలో అధునాతన సదుపాయాలతో ఆసుపత్రులను ఏర్పాటు చేయాలి అనేది, వీటిలో అన్ని రకాల పరీక్షలతో పాటు గర్భిణీలకు ప్రసవాలు కూడా చేయాలి అనేది. అయితే ఇది కార్యాచరణకు నోచుకోలేదు. దీనిపై Chandrababu ఇటీవల అధ్యయనం చేశారు, ఐవీఆర్ఎస్ సర్వేలు కూడా చేశారు. దీనిలో ప్రజల నుంచి సానుకూలత రావడంతో గ్రామీణ ప్రాంతాల్లో ఎన్టీఆర్ ఇంటింటి వైద్యం పేరుతో ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారట. అంటే విలేజ్ క్లినిక్ల పేరు స్థానంలో ఎన్టీఆర్ ఇంటింటి వైద్యం. ప్రస్తుత కూటమి ప్రభుత్వ విధానంలో విలేజ్ క్లినిక్ల స్థానంలో ఇంటింటి వైద్యాన్ని ప్రజలకు చేరువ చేయబోతున్నారు. అంటే గ్రామీణ ప్రాంతాల్లో ప్రతి ఇంటికి కూడా నిత్యం ఏఎన్ఎంలు వస్తారు. అదే సమయంలో మొబైల్ రక్త పరీక్ష, ఎయిడ్స్, మూత్ర పరీక్షలు, క్షయ, కలరా, నిమ్ము, షుగర్ ఇలాంటి టెస్టులన్నీ కూడా అందుబాటులో తీసుకొస్తారు. అక్కడికక్కడే ప్రజల నుంచి రక్త నమూనాలు తీసుకుని పరీక్షలు చేస్తారు. వీటి రిజల్ట్ కూడా అప్పుడే చెప్పేస్తారు. అలాగే ఇంజక్షన్లు కూడా ఫ్రీగా ఇస్తారు. ప్రాథమికంగా ఈ ప్రాజెక్టును ఈ నెల 20 నుంచి Chandrababu నాయుడు గారు సొంత నియోజకవర్గం కుప్పలో ప్రారంభించబోతున్నారు. దీనిపై ఇప్పటికే మార్గదర్శకాలు కూడా విడుదల చేశారు. దీని ప్రకారం కుప్పంను క్లస్టర్ల వారీగా విభజించి ఇంటింటికి ఏఎన్ఎంలు అయితే కేటాయిస్తారు. ప్రతి 50 ఏళ్లకు ఇద్దరు ఏఎన్ఎంలు ఉంటారు. వీరు నిరంతరం ప్రజల ఆరోగ్యాన్ని పరిశీలించడంతో పాటు వాళ్ళకి అవసరమైన మందులు అయితే ఇస్తారు. మొత్తానికి కాన్సెప్ట్ పాతదైనా పేరు కొత్తదైనా ప్రజలకు అందాల్సిన వైద్యం అయితే అందితే చాలు.